చంద్రబాబు నాయుడు భారీ దెబ్బ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట ఇరవై ఏడు ప్లేసుల్లో ఏసీబీ సోదాలు చూశారు కదా ఫ్రెండ్స్. అసలు ఏసీబీ సోదాలని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేయించారు, ఎందుకంత అవినీతి పెరిగిపోయిందని ఆ విషయాన్ని వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోని కొన్ని శాఖల్లో అయితే అవినీతి చాలా పెరిగిపోయి ఉంది. దాన్ని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అరికట్టాలని చెప్పేసి ఏకదాటిలో అయితే ఇరవై ఏడు ప్లేసుల్లో అయితే ఏసీబీ దాడులు చేయడం జరిగింది. ఒక రకంగా చాలా మంచి పని చేశారు ఆయన. ఎందుకంటే ఎంతోమంది పేద ప్రజల కానించి పెద్దవాళ్ళ దగ్గర కూడాను జోబీలకి చిల్లులు పెట్టి మరీ ముక్కుపిండి మరీ వసూలు చేస్తున్నారు చాలామంది. వాళ్ళందరి గురించి ఇప్పుడు తెలుసుకుందాం, ఎక్కడెక్కడ జరిగినాయి అని తెలుసుకుందాం, అసలు ఏ శాఖలో జరిగిందో ఒకసారి క్షుణ్ణంగా దీంట్లో తెలుసుకుందాం. ఒక రకంగా చూసుకుంటే రిజిస్టర్ ఆఫీసుల్లోని మీకు తెలియకపోయినా కొంతమంది రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ వాళ్ళ యొక్క సొంత పొలాలు కానీ లేదా సొంత స్థలాలు కానీ ఏదైనా ప్రాపర్టీ ఉంటే దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఎంత ముడుపులు చదివించాలో మీకు తెలుసా? అసలు ముడుపు చెల్లించిందే అక్కడ ఒక సంతకం చేయరు, ఒక ఆన్లైన్లో కనీసం ఒక క్లిక్ కూడా చేయరు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏకదాటిగా అయితే నూట ఇరవై ఏడు ప్లేసులు ఏసీబీ సోదాలు చేశారు. ఏసీబీ సోదాలు చేయడం అంటే మామూలు విధం కాదు. మొత్తం అందరినీ బయటికి గెంటేసి మొత్తం స్టాఫ్ అందరిని లోన్ బంధించి బయట గేట్ లాక్ చేసి అందరూ మొత్తం స్టాఫ్ అందరిని కూడా ఒక లైన్లో నిలబెట్టి ఏ టు జెడ్ ప్రతి డాక్యుమెంట్ కూడా చెక్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఈ ఈ టైపు మెంటాలిటీ అంటే ఈ టైపు చెక్కింగ్ ప్రతి శాఖలో ఉంటే కనుక అవినీతి అనేది పూర్తిగా నిర్మూలన అయిపోద్ది, ఏ శాఖలో కూడా ఉండదు. దయచేసి సీఎం గారు నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, అవినీతి రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా చేస్తారని నా కోరిక. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటలు ఆల్ పెట్టుకోండి. Thank for watching friends.